నమస్కారం అండి, నేను మీ dr ravikanth kongara, మీ ఫ్యామిలీ డాక్టర్. సో bp గురించి మూడో వీడియో అండి. ఈ మూడో వీడియో తెలుసుకుందాం మనం ముఖ్యమైన కారణాలు ఏంటి అనేది. ఫస్ట్ దాంట్లో అసలు గైడ్లైన్స్ ఏం చెప్తున్నాయి అనేది విన్నాం. తర్వాత రెండో వీడియోలో మీకు ఎంత నార్మల్ అనేది అనుకున్నాము. ఇది మూడో దాంట్లో మూల కారణాల గురించి మాట్లాడుకుంటున్నాం. bp మేనేజ్మెంట్లో అతి ముఖ్యమైనది ఏంటంటే ట్రీటింగ్ the number కాదండి. మీరు నెంబర్ ఒక్కటే తేడా అని అనుకోకండి. నా bp 140/90 ఉంది, నాకు bp వచ్చేసింది అనేది ముఖ్యమైనది కాదు. అండర్లైన్గా ఈ నెంబర్ని ఒక్కదాన్నే తగ్గించుకుంటే మీకు ఏ విధమైన బెనిఫిట్ జరగదండి. కానీ నెంబర్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం కూడా కొన్ని డేంజర్ సిగ్నల్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా చేయాలి, మందులు వాడుకుని చేయాలి. కానీ అతి ముఖ్యమైనది ఏంటంటే చాలాసార్లు దాని భయంతో అసలు కారణాన్ని కనిపెట్టడం అనేది, అసలు కారణాన్ని ట్రీట్ చేయటం అనేది మర్చిపోతుంటారు. ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే మీకు మంచి జరుగుద్ది అనుకోవటం అపోహండి. మీరు న్యాచురల్గా bpని తగ్గించుకోవాలంటే డైలీ గంట వ్యాయామం చేయండి, 10 పాయింట్లు తగ్గుతుంది. కొంతమందికి మెగ్నీషియం లోపం ఉంటుంది, మెగ్నీషియం సప్లిమెంట్ తీసుకుంటే కొంతమందికి 8 to 10 points BP తగ్గుతుంది. తర్వాత ఉప్పు తగ్గించండి, మీకు bp తగ్గుతుంది. లావు ఉన్న వాళ్ళకి, వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి bp ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఏం చేసినా bp తగ్గదు. వాళ్ళు bp తగ్గాలంటే వెయిట్ తగ్గాలి. వెయిట్ తగ్గితే న్యాచురల్గా bp తగ్గుతుంది. bp ట్యాబ్లెట్లు వాడినప్పటికి కూడా నేను చూశాను చాలామంది పేషెంట్స్కి 3-4 మందులు పెట్టినా bp 180 160 దగ్గర ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. సో నెంబర్ గేమ్ కాదు. నెంబర్ ఒక్కటి సరైతే it's a biological వేరియబుల్లో క్షణక్షణం మారే bpలో ఒక రీడింగ్ చూసుకుని టెన్షన్ పడిపోవటాలు ఇలా కాకుండా యావరేజ్గా మినిమం 5 రీడింగ్స్ తీసుకోండి. కనీసం 2-3 గంటల గ్యాప్ ఉన్న రీడింగ్స్ అన్నీ తీసుకోండి, నీట్గా డాక్యుమెంట్ చేసుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్, మీరు డాక్యుమెంట్ చేసేదే మోస్ట్ డాక్టర్స్కి యూజ్ అవుతుంది. bpలో మనం ముఖ్యమైన 3-4 కారణాలు ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. ఇంకా ముఖ్యమైనవి ఏమిటి అంటే bpని గ్రాస్గా 2 విధాలుగా కేటగిరీ చేయొచ్చండి. ఒకటి ప్రైమరీ హైపర్ టెన్షన్, దాన్ని ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అంటారు. 100 మందిలో 95 మందికి ఉండేది ప్రైమరీ హైపర్ టెన్షన్, అంటే కారణం ఏమీ లేకుండా వచ్చే bp అనమాట. ఎక్కువ మందికి bpకి ఏ కారణం లేకుండా వచ్చే bpని ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అంటారు. సో కారణం ద్వారా వచ్చే, వేరే కారణం ద్వారా bp వచ్చిందనుకోండి, దాన్ని సెకండరీ హైపర్ టెన్షన్ అంటారు. సో సెకండరీ హైపర్ టెన్షన్ వచ్చిందనుకోండి, మీకు లావు ఎక్కువ ఉండటం వల్ల bp వచ్చిందనుకోండి, మీరు బరువు తగ్గితే bp పోతుంది. సో bp జబ్బు కాదు. bpకి మందులు వాడుకున్న 24 గంటలు మీరు ఆ bpని పర్ఫెక్ట్గా కంట్రోల్ చేయలేరు. మీరు bp ట్యాబ్లెట్ వేసుకుంటారు, bp ట్యాబ్లెట్ వేసుకున్నా టెన్షన్ వచ్చినప్పుడు bp పెరుగుద్ది. ఇదేంటా మళ్ళీ bp చూసుకుంటే 150 160 చూపించినా bp ట్యాబ్లెట్ పనిచేయట్లేదేమో అని డౌటు ఇలా. కాబట్టి మూల కారణాన్ని తీసివేయకుండా మీరు bpని జయించలేరు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. మూల కారణాలు ఏంటి అనేది దానికి కారణం సెకండరీ హైపర్ టెన్షన్. obesity వల్ల మీకు bp వస్తే వెయిట్ తగ్గితే తగ్గుతుంది. Bad life style, irregular food habits, అధిక ఒత్తిడి, ఎప్పుడూ టెన్షన్స్ ఎక్కువ ఉండి అంత ఉంటే కూడా మనకి bp ఎప్పుడు పెరిగి ఉంటుంది. సో అవి లైఫ్ స్టైల్, అసలు దాని జబ్బు పేర్లే ఇప్పుడు sugar, BP, cholesterol and obesity అనేది లైఫ్ స్టైల్ డిసీజ్ అంటారు. అంటే మన జీవన విధానం ద్వారా వచ్చే జబ్బులు. మన జీవన విధానం మారిందనుకోండి అయిపోతాయి. సో అది సెకండరీ హైపర్ టెన్షన్. ఒకప్పుడు 95 మందికి కారణం ఉండేది కాదు, దాన్ని ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అనేవాళ్ళు. ఈ కాలంలో అందరికీ ఒత్తిడి ఉంటుంది, అందరూ బుజ్జి బుజ్జి బొజ్జలు ఉంటున్నాయి అందరికీ. అది ఇంకా డేంజరస్, ఆండ్రాయిడ్ obesity అంటారు, దానివల్ల bp రావచ్చు. సో అందరూ ఉప్పు కారాలు ఎక్కువ తింటున్నారు, దానివల్ల అవ్వచ్చు. ఇలా సెకండరీ వేరే కారణాల ద్వారా అరుదుగా వచ్చే హార్మోనల్ వల్ల కూడా, ఇప్పుడు కుషింగ్స్ డిసీజ్ అని ఒకటి ఉంటుంది, అది అరుదైన డిసీజ్, దానివల్ల bp పెరగచ్చు. లేదంటే కొన్ని జబ్బులకి స్టెరాయిడ్స్ వాడుతుంటారు, స్టెరాయిడ్స్ వల్ల bp పెరుగుతుంది. అలా ఆ లిస్ట్ చదువుకుంటూ పోతుంటే అరుదైన bp కారణాలు చాలా ఉంటాయి అన్నమాట. సో అదే ఇప్పుడు 40 ఏళ్ల లోపులో bp 180 ఉంటుందంటే యూజువల్గా ఏదో ఒక కారణం ఉంటుంది. ఒక్కోసారి ఏ కారణం లేదు, సన్నగా ఫిట్గా ఉన్నారు అయినా వచ్చిందనుకోండి, అప్పుడు మనం రేర్ హార్మోనల్ కారణాలు కూడా వెతకాలి. కానీ అరుదుగా అలాంటి కారణాలు బయటపడితే ఒక్కోసారి ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ కూడా ఎర్లీ ఏజ్లో వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఏ కారణం లేకుండా వచ్చేది. ఒకసారి మనకి ఆ కారణం ఎంత వెతికినా దొరకపోవచ్చు. ఇంకా అలాంటప్పుడు తప్పని పరిస్థితిలో మనం నెంబర్నే ట్రీట్ చేసుకుంటాం. కానీ ఖచ్చితంగా 99 పాళ్ళు bp కి కారణం కనిపెట్టి న్యాచురల్గా మీరు జయించుకోవచ్చు. సో bp ఏ రీడింగ్ డేంజరస్, ఏ రీడింగ్ డేంజరస్ కాదు, దేంతో కలిసి ఉంటే డేంజరస్, దేంతో కలిసి ఉంటే డేంజరస్ కాదు అనేది మనం ఆల్రెడీ bp కి వరుసగా 5 సిరీస్లు వీడియోలు చేసుకున్నాము. 5 వీడియోలు మీరు చూడండి, దాని గురించి తెలుసుకోండి. ప్రతి ఇంట్లో మీకు మీ అమ్మ నాన్న ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళందరు bp లు మీరు కాపాడుకోవచ్చు. డేంజరస్ bp అంటే ఏంటి అంటే ఏ లక్షణాలు ఉంటే మనం ఆ bp తో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని అన్నారనుకోండి. నేను చెప్పాను ఆల్రెడీ, కళ్ళల్లో మైక్రోవాస్కులర్ డ్యామేజ్ అంటే ఫండోస్కోపీలో హెమరేజ్, మైక్రో హెమరేజెస్ కానీ ఫ్లేమ్ షేప్డ్ హెమరేజెస్ అని కానీ అవి క్లియర్గా కనపడతాయి. నేను ఆ ఫండోస్కోపీ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. తర్వాత రెండోది కిడ్నీలో ప్రోటీన్ ఎక్కువ పోవటం, మైక్రో ఆల్బుమినూరియా టెస్ట్ అంటారు. దాంట్లో స్పాట్ టెస్ట్ ఉంటుంది, అంటే అప్పటికప్పుడు యూరిన్లో డిప్స్టిక్ టెస్ట్ ఉంటుంది. ఇంకొక రకం టెస్ట్ 24 గంటలు యూరిన్ కనెక్ట్ చేసేది ఉంటుంది. ఏదైనా మీ కన్వీనియన్స్ ప్రకారం చేసుకోవటం. bp ఎక్కువ ఉంటే మాత్రం దీని మీద ఫోకస్ పెట్టండి, ఈ రెండు టెస్టులు. మూడో టెస్ట్, bp ఎక్కువ ఉంటే ఏమవుతుంది, మన హార్ట్ ఒక పంపు, ఆ పంపు bp కి ఎక్కువ ఉన్న దానికి అగెన్స్ట్గా మీరు బెలూన్ ఊదాలి. ఫస్ట్ టైం ఊదటం తేలిక, రెండోసారి ఊదాలంటే దాంట్లో ఆల్రెడీ రెసిస్టెన్స్ ఎక్కువై గట్టిగా ఎక్కువ బలం ఉపయోగించి ఊదాలి. అలాగే మన bp ఆల్రెడీ ఎక్కువ ఉంటుంది అనుకోండి, ఆ ఎక్కువ ఉన్న bp కి అగెన్స్ట్గా మన హార్ట్ గట్టిగా పంప్ చేయాల్సి ఉంటుంది. గట్టిగా పంప్ చేస్తే ఏమవుతుంది, హార్ట్కి 24 గంటల ఎక్సర్సైజ్ కింద అయ్యి హార్ట్ కండరం లావ్ అవుతుంది. దాన్ని లెఫ్ట్ వెంట్రిక్యులర్ హైపర్ట్రోఫీ అంటారు. ఇది హార్ట్ స్కాన్లో తెలుస్తుంది. హార్ట్ స్కాన్ అంటే పెద్ద ఖర్చే ఉండదండి, 1000 రూపాయల్లో అయిపోతుంది. దాన్ని 2D echo అంటారు. bp ఎక్కువ ఉందనుకోండి, ఈ టెస్ట్ కూడా చేసుకుంటే కనుక లెఫ్ట్ వెంట్రిక్యులర్ హైపర్ట్రోఫీ ఉంది అన్నప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. 140/90 ఉన్నప్పటికీ కూడా వెంటనే మెడికేషన్ వాడుకుని దాన్ని నార్మల్కి తెచ్చుకోవాలి. ఇవన్నీ మూడు డేంజర్ లక్షణాలు. సో ఇవన్నీ ఈ మూడు లేవన్నప్పుడు మీరు 140/90 ఉన్నా, ఒక 4 పాయింట్లు అటు ఇటు ఉన్నా భయపడక్కర్లా. చక్కగా లైఫ్ స్టైల్ చేంజెస్తోనే తగ్గుతుంది. మీకు రియల్గా డేంజర్ లక్షణాలు ఉన్నప్పటికీ కూడా మీరు బరువు తగ్గితే bp పోతుంది. 30 కేజీలు 20 కేజీలు ఎక్కువ ఉన్నప్పుడు కనీసం 10 కేజీలు తగ్గినా కానీ bp ఆల్మోస్ట్ నార్మల్కి వచ్చేస్తుంది. సాల్ట్ తగ్గించడం, డైట్ జాగ్రత్తలు పాటించటం, డిసిప్లిన్ లైఫ్ ఉండటం, యోగా కానీ మనసు ప్రశాంతంగా రిలాక్సింగ్ థింగ్స్ చేయటం, మంచి ఆలోచనలు చేయటం, పాత ఫ్రెండ్స్తో మాట్లాడటం, ఆనందంగా ఉండటం, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండటానికి ట్రై చేయటం. సో ఒక్కొక్కసారి మనం ఏముందిలే అనుకుంటాం, చిన్న చిన్నవి ఎంత రిలాక్సేషన్ ఇస్తుందంటే కొన్ని కొన్ని పాటలు విన్నా కానీ మన బాడీలో చాలా మంచి కెమికల్స్ రిలీజ్ అవుతాయి. ఆ ఆనందంతో కూడా మనకి రిలాక్సేషన్ వచ్చి మన bp డౌన్ అవ్వచ్చు, తగ్గొచ్చు ఒక 10 పాయింట్లు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఉల్లాసంగా ఉత్సాహంగా పాత పాటలు మనం కాలేజీలో ఉన్నప్పుడు మనం విన్న పాటలు విన్నాం అనుకోండి, we feel more, మనకి మంచి మన ఫ్రెండ్స్ అందరూ గుర్తొస్తారు. మన చిన్నప్పుడు మన అమ్మ నాన్నలతో గడిపిన మంచి మంచి మూమెంట్స్ అన్ని గుర్తొస్తాయి. అవి వచ్చినప్పుడు మనకి చాలా ఆనందం కలుగుతుంది అనమాట. అలాంటివి చిన్న చిన్న టెక్నిక్సే అనుకుంటాం, కానీ ఇవన్నీ ట్రై చేసి తగ్గకపోతే, రెగ్యులర్గా చూసుకుని తగ్గకపోతే అప్పుడు మీరు ఖచ్చితంగా మెడికేషన్ జోలికి వెళ్ళాలి. ప్లస్ మీరు ఏ రోజు కూడా ఒక వీడియో చెప్పాను కదా అని చెప్పేసి టక్కున మీరు వాడే మందులు ఆపేయకండి. సో ఏవి కూడా ఒక డాక్టర్ మిమ్మల్ని పరీక్షించి ఒక డాక్టర్ ఇచ్చారు అంటే దాంట్లో ఏంటి రీజన్ అనేది కనుక్కొని పరిశోధన చేసుకుని జాగ్రత్తగా, ఎందుకంటే ఈరోజు ఒక రోజుతో పోయేది కాదు. ఒకసారి ఇంకా bp ఉంది అంటే ఆ bp తగ్గించుకోవటం, దాని మూల కారణాన్ని తీసేసుకుని మీరు జయించగలిగితే, అది డాక్టర్ జయించలేరు, మీరు మాత్రమే జయించగలుగుతారు. లైఫ్ స్టైల్ డిసీజ్ కాబట్టి మీరు జయించలేకపోతే జీవితాంతం వాడాల్సి ఉంటుంది. కాబట్టి ఆ మూల కారణాన్ని తెలుసుకుని మీరు జయించగలుగుతారా లేదా అనే కన్క్లూజన్కి రావాలి. ఒక 6 నెలలు 3 నెలలు కష్టపడితే కనుక మీరు న్యాచురల్గా జయించగలిగితే ఇంకా జీవితాంతం ట్యాబ్లెట్ లేకుండా ఆపేసుకోవచ్చు. సడన్గా కూడా ఎప్పుడు bp ట్యాబ్లెట్లు ఆపకండి, మీ డాక్టర్ని సంప్రదించండి, సంప్రదించి ఆపండి. అదే నార్మల్ కంట్రోల్కి వచ్చిన తర్వాత మనకి ఎంత ఆనందం వస్తుంది కొన్ని చిన్న చిన్న పనుల వల్ల, చిన్న చిన్న పాటల వల్ల, పాత వినటం వల్ల. ఎందుకంటే కొత్త పాటలు నాకు నచ్చవండి, నాకు ఎప్పుడు పాతవి వింటేనే నాకు ఆనందంగా అనిపిస్తుంది. ట్రై చేసి చూడొచ్చు మీరు bp తగ్గించుకోవాలనుకుంటే కూడా. ఎస్పెషల్లీ ఈరోజు జిమ్ చేసేటప్పుడు ఎప్పుడు నేను మ్యూజిక్ పెట్టుకుని పాత పాటలని, నాకు నచ్చిన పాటలు, అంటే నేను స్కూల్లో ఉన్నప్పుడువి చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలే అని అంటే నేను 6th క్లాస్లోనే ఉన్నప్పుడు అనుకుంటా, ఆ టైంలో 6th to 8th class టైంలో అప్పుడు ఆ చిన్నపిల్లోని అయిపోయినంత పరుగులు తీస్తాయి. చిన్నపిల్లలు ఆ ఎనర్జీ ఉంటుంది చూడండి, అలా అయిపోయిన ఫీలింగ్ వస్తుంది నాకు. సో అట్లా ఈరోజు నేను ఒక మంచి సాంగ్ విన్నాను, అమ్మ నాన్న తమిళమ్మాయి సినిమాలోది నీవే నీవే నేనంట అనమాట. ఈ పాట విన్నంతసేపు మా నాన్నే నా ముందు మెదిలాడు. ఎందుకంటే ఈ పాట నేను అప్పుడు వినేవాడిని. అంటే అనుకోకుండా నేను ఫైనల్ ఇయర్ ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత పీజీ ప్రిపరేషన్కి ఇంట్లో ఉండి నేను చదువుకునేటప్పుడు రోజు రాత్రి చక్కగా నేను మా నాన్న నేను చదువుకుంటుంటే టెన్షన్ పడతా ఉంటే మంచిగా నాన్న కాఫీ తెచ్చి ఉన్నా అని కాఫీ తెచ్చిస్తూ ఉండేవాడు. ఆ టైంలో నేను ఈ పాటలు విన్నాను అనమాట. అప్పుడు కూడా రిలాక్సేషన్ అయ్యే టైంలో అప్పుడప్పుడు. కాబట్టి ఆ లిరిక్స్ చూస్తే అసలు ఒక్కోసారి ఎంత ఆనందం అంటే మా నాన్నే పక్కన ఉన్నాడేమో అన్నంత ఆనందం వస్తుంది. ఎస్పెషల్లీ లిరిక్స్ చూడండి ఎంత కదిలించే లిరిక్స్. నా కలలని కన్నది నీవే, నా మెలకువ వేకువ నీవే, ప్రతి ఉదయం వెలుగయ్యింది నీవేగా, నా కష్టం నష్టం నీవే, చిరునవ్వు దిగులు నీవే, ప్రతి నిమిషం తోడై ఉంది నీవేగా, కనిపించకపోతే బెంగై వెతికేవే, కన్నీరే వస్తే కొంగై తుడిచేవే. సో అట్లా అనమాట. అంటే అసలు ఒక్కసారి ఇప్పుడు మనం ఉన్నది 2024లో అయినా ఒకేసారి ఒక 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళి మనోళ్ళతో మనకి నచ్చిన వాళ్ళతో ఉన్న వాళ్ళంతా మన చుట్టూ ఉన్నారు అని అనిపించే అంత ఆనందాన్ని ఇచ్చే పవర్ ఉంటుందన్నమాట. సో అలా మన ఆ పాత మంచి మెమరీస్లోకి వెళ్ళటం అదొక రిలాక్సేషన్ థింగ్ అండి, టెన్షన్లు ఎక్కువ ఉన్న వాళ్ళకి. అంటే ఇప్పుడు మీరు స్నానం చేస్తూ కూడా ఖాళీగా ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చిన్న చిన్న స్పీకర్స్ వచ్చేసినాయి, బ్లూటూత్ స్పీకర్స్. అవి బాత్రూంలో పెట్టేసుకుని మీకు నచ్చిన సాంగ్స్ అన్నీ ఒక ఫోల్డర్లో వేసుకుని అవి విన్నా కానీ మీకు నచ్చినవి మళ్ళీ మళ్ళీ వచ్చేటట్టు సెట్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఒక 1000 సాంగ్స్ ఇష్టం అనుకోండి, అవన్నీ అయిపోయేసరికి ఒక 3 నెలలు అవుతుంది. మీరు అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు వింటూ, ఇప్పుడు స్నానం చేస్తూ ఒక 2 పాటలు వినొచ్చు. సో మంచిగా తేలుతూ ఉంటారు, మంచి వైబ్రేషన్స్లో మంచి మూడ్లో విహరిస్తూ ఉంటారు. ఇప్పుడు తొలి ప్రేమ సాంగ్స్ విన్నాను అనుకోండి, నాకు ఎంబీబీఎస్లో మా ఫ్రెండ్స్తో తిరుగుతున్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఎందుకు అప్పుడంతా నేను వాళ్ళతోనే తిరుగుతూ ఉండేవాడిని. ఆ ఎనర్జీ కూడా అప్పుడున్న ఎనర్జీలో ఇప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు సగం కూడా లేదనిపిస్తుంది. ఎందుకంటే ఆ టీనేజ్లో ఉన్న ఎనర్జీ, ఆ పవర్ కానీ, ఆ నడిచే విధానం కానీ, ఆ ఎనర్జీ కానీ మళ్ళీ ఇప్పుడు మనం ఓహో ఇంకా చిన్నపిల్లలం అయిపోయాము, ఉరుకులు పెడుతూ పరుగులు పెడుతున్నా అన్న ఫీలింగ్ ఇవన్నీ కూడా రిఫ్రెష్ అవుతుంది. సో అట్లా రకరకాల అనుభూతులు మనం పాతవి మంచి మంచి మెమరీస్ అన్నీ గుర్తు తెచ్చే మన మైండ్ని రిలాక్స్ చేసి మనకి హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ చేసి మనం ఆ పాత మెమరీస్ని అన్ని గుర్తు చేసే వాటిని కూడా చేసుకుంటే న్యాచురల్గా ఖచ్చితంగా 10 పాయింట్లు bp తగ్గుద్ది. అది ఎప్పుడు ఖాళీ దొరికి ఏమీ పని చేయకుండా ఊరికే ఉన్నప్పుడు కూడా బ్యాక్గ్రౌండ్లో రోజుకు ఒక మంచి 3-4 సాంగ్స్ సెలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు. నేను నెక్స్ట్ ఇంకో వీడియో చేస్తాను, నేను ఎలాగా నాకు నచ్చిన సాంగ్స్ అన్నీ లిస్ట్ చేసి పెట్టాను, అవి షేర్ చేస్తే అవి మీరు కూడా వినొచ్చు అనమాట. మనం పలానా యూట్యూబ్ మ్యూజిక్ అని ఒక యాప్ ఉంటుంది, దాంట్లో మనకి నచ్చిన టైప్ కొట్టుకుని దాన్ని సేవ్ చేసి పెట్టుకుంటే కరెక్ట్గా అవే ఒక 1000 సాంగ్స్ వస్తున్నాయి అనుకోండి, సరిపోతుంది మన జన్మకి. 3 నెలలకి 4 నెలలకు ఒకసారి అన్నీ మన పాత 20-30 ఏళ్ళు రివిజన్ అవుతూ ఉంటుంది హ్యాపీ మూమెంట్స్ అన్నీ. So thank you very much. And మీరందరూ ఈ bp గురించి చేసిన 5 వీడియోలు మీకు చాలా ఉపయోగపడాలని, మీ ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవాలని, ఈ గైడ్ లైన్స్ కొన్ని మిస్లీడింగ్ థింగ్స్ ఎందువల్ల వస్తున్నాయి, దానివల్ల బెనిఫిట్ అయ్యేది యూజువల్గా కంపెనీసే, అనవసరమైన భయాలకు గురి కావద్దు. రెండు ఉంది, మంచి ఉంది, చెడు ఉంది. మీరు బాధ్యతయుతంగా నాలెడ్జ్ తెలుసుకుని జాగ్రత్తగా మందులు వాడుకుంటే అది మీకు అద్భుతాలు చేస్తుంది. సో బ్లాంకెట్ స్టేట్మెంట్స్ నమ్మకండి. అంటే అనవసరంగా bp ట్యాబ్లెట్లు డాక్టర్లు అందరూ రాస్తున్నారని ఒక స్టేట్మెంట్ లాగా రాసేవి కానీ, అనవసరంగా కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్స్ అందరూ వాడేస్తున్నారని కానీ, అనవసరంగా షుగర్ ట్యాబ్లెట్లు వాడేస్తున్నారని కానీ అట్లా కాదండి. మనం తెలివిగా నేర్చుకోవాలి. మనం ఇప్పుడు వాడే వాళ్ళలో మా సగం డోసులు తగ్గించుకోవచ్చు తెలివిగా, ఎలాగా ఏ విధంగా న్యాచురల్గా తగ్గించుకోవాలి ఈ కోణంలో ఆలోచించాలి. అంతేగాని బ్లాంకెట్ స్టేట్మెంట్స్ వల్ల 10 మందిలో ఒకరికి బాగా అవసరం ఉన్న వాళ్ళు కూడా మందులు అనవసరంగా వాడుతున్నానేమో అన్న అపోహతో ఆపేసి ప్రాణాల మీద తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు. సో మనం ఈ నాలెడ్జ్ అనేది తెలుసుకుంటే కరెక్ట్గా ఎవరికి ఏది ఏంటి, ఎవరికి ఆపొచ్చు, ఎవరికి ఆపకూడదు, ఏ విధంగా ఆపొచ్చు, ఇది డిస్కషన్ చేసి, ఇదేంటంటే ఇది ఒక 6 మంత్స్లో ఒక 4-5 విజిట్స్తో డాక్టర్స్తో డిస్కస్ చేసి మీరు కనుక ఈ నిర్ణయం తీసుకుంటే ఒక్కసారి ఓహో ఇప్పుడు చూడు నా bp ఇంత తక్కువ డోస్తో కంట్రోల్లో ఉంటుంది, లేకపోతే మందు ఆపేసిన కంట్రోల్లో ఉంటుంది, సో నేను bp ని జయించాను, నేను కరెక్ట్ డైరెక్షన్లో ఉన్నాను అనేది మీ bp ని మీరు చెక్ చేసుకుంటూ దీన్ని జయించాలని కోరుకుంటూ, ఇలాగే ఇంకా కొన్ని ముఖ్యమైన మందుల గురించి ఇంకొక 3 వీడియోలు త్వరలో చేస్తాను. Thank you very much.